Hi everyone, welcome back to AshwardChillVlogs. నేను మీ కుసుమవల్లిని. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీతో ఒక ప్రత్యేకమైన ఆరోగ్యకరమైన రసం రెసిపీ పంచుకోబోతున్నాను. ముందుగా మనం beetroot తీసుకుంటాం. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శక్తిని ఇస్తుంది. తర్వాత క్యారెట్ వేస్తాం. ఇది కళ్ళకు వెలుగునిస్తుంది, చర్మానికి కాంతి ఇస్తుంది. అల్లం వేసుకుంటే రుచి పెరుగుతుంది, జీర్ణక్రియ బాగా పెరుగుతుంది. పచ్చిమిర్చి కొంచెం వేసుకుంటే కారం రుచి వస్తుంది, చలిదగ్గు తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత ఉప్పు, మిరియాల పొడి వేసి రుచిని సరి చేసుకుంటాం. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసినప్పుడు చారుకు మంచి సువాసన వస్తుంది. అలాగే కడుపు నిండుగా అనిపిస్తుంది. చింతపండు పేస్ట్ వేస్తే కలిపితే చారుకు తీయటి పులుపు రుచి వస్తుంది. ఇంకా విటమిన్ కలిపితే శరీరానికి కావలసిన అదనపు పోషకాలు కూడా అందుతాయి. ఈ పదార్థాలన్నింటినీ నీటిలో మరిగించి వడకడితే అద్భుతమైన రుచికరమైన beetroot క్యారెట్ చారు సిద్ధమవుతుంది. రోజు భోజనంలో ఒక గ్లాసు ఈ చారు తాగితే శరీరం తేలికంగా ఉంటుంది, రక్తపోటు, జీర్ణక్రియ సరిగ్గా ఉంటాయి. కాబట్టి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఇలాంటి